తుక్కాపూర్ మాజీ సర్పంచ్ శ్రీశైలం మరియు ఉప సర్పంచ్ అంజయ్య, వార్డు సభ్యులు, నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, నర్సాపూర్ మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి, జిల్లా పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, జిల్లా మహిళా కాంగ్రెస్ పార్టీ నాయకురాలు చిలుక సుహాసిని రెడ్డి అక్కగారు, రాష్ట్ర నాయకులు సోమన్న గారి రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరిక. ఈ కార్యక్రమంలో కొల్చారం మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నాగులగారి మల్లేశం గౌడ్, ఉపాధ్యక్షులు గారి గోవర్ధన్, మండల కాంగ్రెస్ పార్టీ ట్రెజరర్ చందాపురం రెడ్డి, మాజీ సర్పంచ్ సునీత వెంకట్ గౌడ్, బసలంతాండా మాజీ సర్పంచ్ పాండు నాయక్, ఎస్సీసెల్ జిల్లా కార్యదర్శి మారెల్లి అనిల్, గ్రామ అధ్యక్షులు ఐలి రాములు, పరితర మాజీ ఎంపీటీసీ చంద్రశేఖర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మాజీ నాయకులు శ్రీనివాస్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, మాజీ సర్పంచ్ లక్ష్మీపతి, పిఏసిఎస్ చైర్మన్ నాగన్న, నవీన్ కుమార్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నువ్వే నువ్వే పో పో. అన్న సైడ్.
ఆయిల్ నాగరాజు.